గుర్తుకు మన అభ్యర్థి శాంతకుమారి.
మన ఓటు. శాంతకుమారి.
మన అభ్యర్థి మన అభ్యర్థి జై కాంగ్రెస్.
శాంతకుమారి. శాంతకుమారి. జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకు.
మన ఓటు.
హస్తం గుర్తుకు. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఖర్గే గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శాంతకుమారి గారి నాయకత్వం. శాంతకుమారి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. బీజేపీతో కలిసినటువంటి పార్టీలు బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ మూడు పార్టీలు కూడా మనకు అన్యాయం చేసే పార్టీలని ఇండైరెక్ట్ లో జగత్ గారు చెప్పారు. వీటన్నిటి కూడా ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచి నూనె ధర అరవై రూపాయలు ఉండింది, అవునా కాదమ్మా? అక్క ఎంత ఉండింది? మంచి నూనె ధర అరవై రూపాయలు ఉండింది, డెబ్బై రూపాయలు ఉండింది, ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు అయింది. అదేవిధంగా పెట్రోల్.
కొత్తగా.